నమస్తే, welcome to.
నమస్కారం అండి. నేను doctor Pradeep Vajja, M D physician and also I'm a registered endocrinologist, Bhaskara Hospital, Shahpur అండి. ఈరోజు నేను మా మధుమేహం గురించి మా చెప్దాం అనుకుంటున్నాను. మధుమేహం which is nothing but diabetes. Diabetes గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను అండి. యాక్చువల్లీ మనం diabetes అసలు ఎన్ని రకాలు ముందు అది మనం తెలుసుకోవాలి. diabetes అన్నది యాక్చువల్లీ నాలుగు రకాలు ఉంటుందండి. Type one, type two, type three, type four. చాలామందికి టైప్ వన్, టైప్ టూ తెలుసు. త్రీ, ఫోర్ అన్నది అంత it's negligible, it's very rare. So మనం దాని గురించి డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది type one and type two diabetes. దాని ప్రకారమే మనం ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి. చాలామంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ అన్నది ఎలాగ రెండు రకాలు, హైపో, హైపర్ థైరాయిడ్, రెండింటికి రెండు డిఫరెంట్ ట్రీట్మెంట్స్. అలాగే షుగర్లో కూడా టైప్ వన్, టైప్ టూ అన్నది ఖచ్చితంగా మనం తెలుసుకొని దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి. లేదంటే మనం ఇచ్చే ట్యాబ్లెట్స్ వల్ల షుగర్ తగ్గకపోవచ్చు. సో మనం very important to know what it is, అంటే టైప్ వన్, టైప్ టూ అన్నది తెలుసుకోవాలి. అది మనం మ్యాక్సిమం డాక్టర్స్ సిమ్టమ్స్, సైన్స్ బట్టి డయాగ్నోస్ చేస్తామండి. అది టైప్ వన్నా టైప్ టూవా అన్నది సిమ్టమ్స్ బట్టి మనకు తెలిసిపోతుంది. సో మనం డాక్టర్ దగ్గరికి ఫస్ట్ టైం వెళ్ళడం కంపల్సరీ, it's very important అనమాట. దాన్ని బట్టి ఒక మంచి ఎండి ఫిజిషియన్ కానీ ఎండోక్రైనాలజిస్ట్ కానీ వెళ్ళి కలిస్తే ఆయన మీది ఏ రకమైన diabetes అన్నది చెప్పి మీకు ట్రీట్మెంట్ అన్నది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మనకి సిమ్టమ్స్, సైన్స్ అని చెప్పాను కదా. సిమ్టమ్స్, సైన్స్ అంటే వ్యాధి యొక్క లక్షణాలు బట్టి అది మనం టైప్ టూ అన్నది, టైప్ వన్ అన్నది డివైడ్ చేస్తాం. వ్యాధి లక్షణాలు సైన్స్ అంటే మేము పేషెంట్లో చూసేదాన్ని సైన్స్ అంటాం. దాన్ని బట్టే మనం అది ఏ రకం diabetes అన్నది తెలుస్తుంది. సిమ్టమ్స్ అన్నది మనలో మనం చూసుకునేది. అంటే ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ షుగర్లో ఉండే సిమ్టమ్స్ అతిగా మూత్రం పోవడం, ఇంకొకటి అతిగా ఎక్కువ ఆకలి వేయడం, లేదా దాహం, ఎక్కువ దాహం అనిపించడం, కాళ్ళ మంటలు, తిమ్ముర్లు, లేదా దెబ్బ తగిలితే తొందరగా తగ్గకపోవడం, ఇవన్నీ ఇవన్నవి సిమ్టమ్స్ అన్నమాట. ఇవి పేషెంట్లో కనబడేవి, ఓకేనా. సైన్స్ అన్నవి మేము చూసేవన్నమాట. దాన్ని బట్టి కూడా మనం అది ఏ రకమైన diabetes అన్నది మేము డయాగ్నోస్ చేస్తాం. సో ఇది important, signs are very important. అది ఏ diabetes అనేది. ఫర్ ఎగ్జాంపుల్ టైప్ వన్ diabetes లో మనిషి చాలా సన్నగా ఉంటాడు, అంటే బక్కగా అవ్వడం అన్నది మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, అది మెయిన్ సిమ్టమ్. ఇంకొకటి ఏంటి అంటే ఏజ్ వచ్చి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అలా తక్కువ ఏజ్లో మనకి డయాగ్నోస్ అవుతుంది, అదొక సైన్. ఇంకొకటి ఏంటి అంటే వీటిలో టైప్ వన్ diabetes లో సిమ్టమ్స్, టైప్ టూ diabetes లో సిమ్టమ్స్ రెండు ఒకటే. నేను ఇందాక చెప్పా కదా సిమ్టమ్స్, ఆ రెండు టైప్ వన్ టైప్ టూలో రెండు సేమ్ ఉంటాయి. కాబట్టి మన సైన్స్ అనేది చూసుకొని మేము డివైడ్ చేసి దాని ప్రకారం మేము ట్రీట్మెంట్ ఇస్తాం. ఇంకోటి టైప్ టూ diabetes లో ఏముంటుంది అంటే అది ఏజ్ వచ్చి మినిమం కొంచెం like thirty five or forty years పైబడిన వాళ్ళకి వస్తుందండి. ఇంకా దీనిలో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ సరిగా లేని వాళ్ళు, స్ట్రెస్ ఇండ్యూస్డ్, బాగా స్ట్రెస్ వల్ల, జంక్ ఫుడ్స్ వల్ల, ఒబీస్ లావుగా ఉండడం వల్ల ఈ ఈ ఈ సైన్స్ అన్నీ టైప్ టూ diabetes లో ఉంటుందన్నమాట. ఈ మధ్య కొన్ని టెస్ట్లు కూడా వచ్చాయి, లైక్ ఇస్లెట్ యాంటీబాడీస్ అని, ఇన్సులిన్ యాంటీబాడీస్ అని, గ్యాడ్ యాంటీబాడీస్ అని, లేదా సి పెప్టైడ్ అనే ఒక టెస్ట్. ఈ టెస్టుల ద్వారా కూడా మనం డయాగ్నోస్ చేయొచ్చు. కానీ మేము మ్యాక్సిమం రాసి ఇవ్వం, ఎందుకంటే they are very expensive. Cost అన్నది మేము గుర్తుపెట్టుకొని మేము సైన్స్ బట్టి మేము డయాగ్నోస్ చేస్తాం కాబట్టి రేర్గా రాస్తాం ఆ టెస్ట్లు. ఆ టెస్ట్లు అనేది చాలా రేర్గా రాస్తాం. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదండి టైప్ వన్ అంటే ఏంటి, టైప్ టూ అంటే ఏంటి. అచ్చా, దీన్ని బట్టే మేము ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి, అర్థమైంది కదా. సో మనం టైప్ వన్కి ఏం ట్రీట్మెంట్ పెడతాం, టైప్ టూకి ఏం ట్రీట్మెంట్ పెడతాము అంటే, టైప్ వన్ అనేది మన ప్యాన్క్రియాస్ అనేది బీటా, ప్యాన్క్రియాస్లో బీటా సెల్స్ అనేవి ఉంటాయండి. బీటా సెల్స్ అనేవి ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయకపోవడం వల్ల వచ్చేది టైప్ వన్. అందుకే అది చాలా యంగ్ ఏజ్లో వస్తుంది. దానికి మన లైఫ్ స్టైల్ కానీ, లావుగా ఉన్నామని కానీ, లేదా స్ట్రెస్ ఇవేం సంబంధం ఉండదు. మన ప్యాన్క్రియాస్ అనేది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయట్లేదు, దానివల్ల వచ్చే diabetes. కాబట్టి మనం అక్కడ ట్రీట్మెంట్ ఏం చేయాలి, ఇన్సులిన్ ఇవ్వాలి. టైప్ వన్లో మనం ఇన్సులిన్ ఇస్తేనే కంట్రోల్ అవుతుంది, ట్యాబ్లెట్స్తో మనకి కంట్రోల్ అవ్వదు. మేబీ మనం కొంతకాలం ఇన్సులిన్ ఇచ్చుకొని ట్యాబ్లెట్స్ పెట్టుకొని అలా మెల్లగా కంట్రోల్ చేసుకోవచ్చు. But most preferably insulin is the best treatment, ఎందుకంటే అది తక్కువ ఏజ్లో వస్తుంది కాబట్టి మనం దాన్ని అలాగే వదిలేసామంటే షుగర్ లెవెల్స్ పెరిగి ఫ్యూచర్లో లైక్ వేరే టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. లైక్ డయాబెటిక్ న్యూరోపతి అంటే కిడ్నీస్, అదే న్యూరోపతి అంటే కాళ్ళ మంటలు అవన్నీ వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, బ్రెయిన్ బ్రెయిన్లో సమ్ మెడలు లాగడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చే ఉంటుంది. లేదా కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు, లైక్ డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. అంటే కిడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉండకపోవడం వల్ల కిడ్నీస్ డ్యామేజ్ అయ్యి క్రియాటిన్ అన్నది పెరగడం వల్ల వచ్చే ప్రాబ్లం, దాన్నే డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. కొంతమందికి కంటి చూపు ప్రాబ్లం కూడా వస్తుందండి, దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటాం. సో ఇలాంటివన్నీ షుగర్స్ కంట్రోల్లో లేకపోవడం వల్ల వస్తుంది. సో మనం అప్పుడప్పుడు మీకు ఖచ్చితంగా అంటే మీరే హాస్పిటల్కి వెళ్ళి అదే డయాగ్నోస్టిక్ సెంటర్కి నాది ఏ షుగర్ అన్నది మీకు తెలుసుకోవాలనుకుంటే సి పెప్టైడ్ అనే టెస్ట్ ఉంటుందండి. గ్యాడ్ యాంటీబాడీస్ కానీ సి పెప్టైడ్ అనే టెస్ట్. అది ఒకవేళ సి పెప్టైడ్ అన్నది పెరిగితే ఇన్సులిన్ అన్నది కరెక్ట్గా ఉంది అని అర్థం. అంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది కరెక్ట్గా మన ప్యాన్ ప్యాన్క్రియాస్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది అని అర్థం. దాన్ని బట్టి మనం ఇన్సులిన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ట్యాబ్లెట్స్ ఇచ్చుకోవచ్చు. అది టైప్ టూ అన్నట్టు డిసైడ్ అవుతాం. ఒకవేళ సి పెప్టైడ్ తగ్గింది అంటే ఇన్సులిన్ అన్నది ప్రొడ్యూస్ అవ్వట్లేదు అని అర్థం. దాన్ని బట్టి అది టైప్ వన్ అని డిసైడ్ అయ్యి ఇన్సులిన్ అన్నది పెట్టాల్సి ఉంటుంది ఆ సి పెప్టైడ్ వాల్యూస్ బట్టి. సో ఇప్పుడు మీకు నేను క్లియర్గా అది ఒకటో రకమా రెండో రకమా అన్నది మీకు ముందుగా తెలుసుకోవాలండి. లేదు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే టైప్ వన్కి టైప్ టూ ట్రీట్మెంట్ తీసుకోవడం, ఇలా తీసుకోవడం వల్ల వాళ్ళలో షుగర్ లెవెల్స్ అనేవి ఎప్పటికీ కంట్రోల్ ఉండవు. ఇంకొకటి మనం చాలా చూసుకోవాలి షుగర్లో ట్యాబ్లెట్స్ ఇచ్చేటప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్టింగ్ షుగర్స్ లేదా పోస్ట్ ప్రాండియల్ షుగర్స్, అంటే తినకముందు షుగర్స్, తిన్న తర్వాత షుగర్స్, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటారా, తినకముందు షుగర్స్ తిన్న తర్వాత షుగర్స్ ఎలా ఉంటున్నాయి అన్న దాన్ని బట్టి హెచ్బిఏవన్సి, మీన్ వైల్ మనం హెచ్బిఏవన్సి కూడా చెక్ చేయించుకొని ట్రీట్మెంట్ అన్నది స్టార్ట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ తిన్న తర్వాత కొంతమందికి షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, దాన్నే పోస్ట్ ప్రాండియల్ diabetes అంటాం. అది ఎక్కువ ఉంటే మనం కొంచెం టా లైక్ మీరు వాడుతూ ఉంటారు, మీకు తెలిసిందే కదా ట్యాబ్లెట్స్, మెట్ఫార్మిన్ అని, గ్లిమిప్రైడ్, వోగ్లిబోస్, ఇలా చాలా ట్యాబ్లెట్స్ ఉంటాయి. లేదా పయోగ్లిటజోన్ లేదా ఎంపా ఎంపాగ్లిటజోన్స్, ఎంపాగ్లోఫ్లోజోసన్స్, ఇలా చాలా ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఈ ట్యాబ్లెట్స్ అనేవి ఎలా పెడతామంటే తిన్న తర్వాత ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వోగ్లిబోస్ అనే ట్యాబ్లెట్, లేదా తినక ముందు మెట్ఫార్మిన్, లేదా విత్ పీసీఓడి ప్రాబ్లంతో diabetes వచ్చే వాళ్ళకి మెట్ఫార్మిన్ లేదా సిటాగ్లిప్టిన్స్. అలా మనం ఏంటి అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా పెట్టుకోవాలి. దానికి ఒక ప్రోటోకాల్స్ ఉంటాయి. మనం ప్రతిదానికి మనం ఒకటే ట్యాబ్లెట్లు వాడడం అనేది కరెక్ట్ కాదు. ఆ పేషెంట్కి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే జార్డియన్స్ అని, ఎంపాగ్లోఫ్లోజిన్స్ అని అలా మనం అనమాట. సో మనకి diabetes తో పాటు అసోసియేటెడ్ ఏమున్నాయి, థైరాయిడా లేదా హార్ట్ ప్రాబ్లమా, హైపర్ టెన్షనా, దాన్ని బట్టి కూడా మనం ట్రీట్మెంట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మనం ఈ రెగ్యులర్ ట్రీట్మెంట్ వాడడం వల్ల లైఫ్ లాంగ్ అంటే ఫ్యూచర్లో ఆ ట్యాబ్లెట్స్ పనిచేయకపోవచ్చు, మళ్ళీ ఇన్సులిన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో ముందుగానే మనకి దాని మీద ఒక అవగాహన ఉంటే మంచిది.